శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటండి? కంపల్సరీగా గుడికి వెళ్ళాలి, కళ్యాణం చూడాలి, ఆ విందు భోజనం చేయాలి, అలాగే వడపప్పు పానకం తాగాలి. నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను, చూస్తున్నారు ఈజీ ప్రాసెస్. అలాగే వడపప్పు, ఇవి రెండు మెయిన్గా మనము శ్రీరామనవమి రోజు చేస్తాము. శ్రీరామునికి ఇష్టం అని చెప్పేసి గుడికి కూడా తీసుకెళ్ళి గుడిలో కూడా పెట్టేశాను. సో ఈ వడపప్పు పాయసం అయితే అసలు చాలా ఈజీ ప్రాసెస్, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఫస్ట్గా మనం పెసరపప్పు తీసుకొని ఒక టూ అవర్స్ ముందు నానబెట్టేసేయాలి. నానబెట్టేసి ఆ తర్వాత నీళ్ళు వంపేసి దేవుడి దగ్గర నైవేద్యంగా పెడతారు. అలా కాకుండా కొంతమంది ఇదే పప్పులో ప్లెయిన్గా కూడా పెడతారు, లేదంటే బెల్లం కూడా వేసి పెట్టేస్తారు. నేనైతే ప్లెయిన్గానే పెట్టేశాను. ఇంకొకటి ఈ పానకం కూడా, ఈ పానకం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఒక పాట్ తీసుకొని, లేదంటే ఒక గిన్నెలో కానీ వాటర్ పోసేసుకొని బెల్లాన్ని చితగ్గొట్టి బెల్లము, అలాగే యాలకుల పొడి, మిరియాల పొడి వేసేసుకొని అందులోనే తులసాకులు కూడా వేసుకొని తాగేయాలి. నేను అన్నీ వేసాను, కానీ మనకి ప్లెయిన్గా
ప్లెయిన్గా కనిపిస్తుంది, ఎందుకంటే నేను పిల్లల కోసం అని చెప్పేసి వాళ్ళు తాగరని దాన్ని వడకట్టేసాను అనమాట. సో ఇలా అయితే పిల్లలు కూడా ఈజీగా తాగగలుగుతారని. చాలా బాగుంది అసలు, చాలా అల్టిమేట్గా ఉంది, నాకు చాలా నచ్చింది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తాగుతారు. మీరు ట్రై చేయండి. వడపప్పు కూడా చాలా బాగుంటుంది, నానబెట్టాం కాబట్టి ఈజీగా ఉంటుంది తినడానికి.